అభిషేక సమయం ఆత్మీయ నిలయం. ఆ
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం నిజామాబాద్లో. ఈ సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఆహ్వానించువారు కుమారి హవీల ఆనిక్స్ బాలవారి అగ్నిజ్వాల మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, Nizamabad. Cell number seven zero three two double seven double nine two seven మరియు nine one double seven triple four six double two.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువా. సెరాపుల కెరూబుల స్తోత్రార్హుడా, నా స్తుతుల సింహాసనబద్ధుడా, నా స్తుతుల సింహాసనబద్ధుడా. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం. అధిక ఘనత వహించిన వాడ సర్వభూమికి మహారాజా. అధిక ఘనత వహించిన వాడ సర్వభూమికి మహారాజా. సృష్టికి కర్త సుమధుర వక్త, రక్షణకర్త నిరీక్షణకర్త, విశ్వాసకర్త విమోచనకర్త, విశ్వాసకర్త విమోచనకర్త, ఆనంద ప్రవాహ ఆరంభకర్త, ఆనంద ప్రవాహ ఆరంభకర్త. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం.
మరణ పాతాళ తాళపు చెవులు స్వాధీనమందున్న సర్వాధికారి. మరణ పాతాళ తాళపు చెవులు స్వాధీనమందున్న సర్వాధికారి. మృత్యుంజయుడా, అత్యున్నతుడా, నిత్య జీవమా, సత్య మార్గమా, అత్యంత బలమా, స్వాస్థ్య భాగమా, అత్యంత బలమా, స్వాస్థ్య భాగమా, ఆది అంతమానా సొంతమా, ఆది అంతమానా సొంతమా. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. స్తుతి స్తోత్రం స్తుతి యాగం జీవాధిపతికి జిహ్వాఫలం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం. ప్రభుని మహిమకే ఈ నా పరమగీతం.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకే ఘనత, తండ్రి నీకే ప్రభావం రాజా. మేము నిద్ర వలన కానీ, తిండి వలన కానీ, ఐహిక విచారముల వలన కానీ మేము మాంద్యులంగా ఉండి నీ రాకడలో విడవబడే దురదృష్టంలో పడకుండా గర్జించు సాతాను అయినటువంటి సింహం మీద విజయం పొందగలిగిన మార్గంలోనికి మీరు మమ్మల్ని నడిపించటానికి మీ వాక్కును బయలుదేరజేసి మీరు మాతో ముచ్చటించి మా ఆత్మీయ జీవితాలు స్థిరపరిచి నీవు ఈ లోకంలో పుట్టినందుకు మేము ఆ లోకంలో పుట్టగలిగిన కృపలోనికి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం నుంచినటువంటి లేఖన భాగం పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. గర్జించు సింహములాగా అపవాది అయిన ఈ సింహము సైతాను ఎవరిని మింగుదునా అని వెతకుచూ తిరుగుచున్న కాలములో మనమున్నామని పేతురు గారు సార్వత్రిక సంఘానికి వ్రాస్తున్న ఈ లేఖలో మనకు తెలియజేస్తున్నారు. ఆత్మ ద్వారా మనకు ఒక హింట్ వచ్చింది, మనము ఎలాంటి డేంజరస్ కాలములో మనమున్నామో. మన చుట్టూరా అనేక సమస్యలు, నామకార్థ క్రైస్తవ జీవితం, లోకపు అలవాట్లు, ఆచారాలు, లోక మర్యాదలు, ఫ్యాషన్లు, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రకంగా భక్తిలో నుంచి, పరిశుద్ధతలో నుంచి మనల్ని బయటకి లాగటానికి, మనతో ఆడుకోవడానికి, మన ఆత్మీయ జీవితాల్ని మృతతుల్యం చేయటానికి, మన ఆత్మ గర్భాలు పనిచేయకుండా చేయటానికి, మన ఆత్మీయ జీవితం అసలు మనలో నామరూపాలు లేకుండా పోవడానికి ఏదో ఒక విధంగా మనల్ని పాపంలో ముంచి పాతాళానికి దగ్గరగా పరలోకానికి దూరంగా తీసుకువెళ్ళాలని వెదకుచూ తిరుగుచున్నటువంటి సైతాను గర్జించు సింహంలాగా మన మీద అనేక రీతులుగా పైబడుతున్న సింహాన్ని పేతురు పత్రికలో మనం చూస్తున్నాం. సో ఈ సింహం మీద ఖచ్చితంగా మనము పోరాడాలి, ఈ అపవాదిని జయించాలి, ఈ శ్రమలను జయించాలి, ఈ శోధనలను జయించాలి, ఈ పరిశోధనలను జయించాలి. నిశ్చయంగా మనము శుద్ధ సువర్ణంగా నిలబడాలి, ఎత్తబడే గుంపులో మనము దేవునితో వెళ్ళాలి, పరలోకం చేరాలి. అది మన గమ్యం. అలా మనము ప్రభువుతో ఆ పరలోకపు విందులో పాలు పొంది ఆ నరకాన్ని ఏడేండ్ల శ్రమను తప్పించుకొని ప్రభువుతో సంతోషంగా యుగయుగాలు ఆ పరలోక ఆనందంలో మనము ఉండాలి అంటే ఈ సింహాన్ని జయించాలి. ఈ లోకంలో మన జీవితంలో ఎన్నో ఎన్నో రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సింహములను మనము జయిస్తూనే ఉండాలి. అంతం వరకు సహించి అంతం వరకు జయించిన వాడే అక్కడ ఉంటాడు. జయించిన వారికే పరలోక రాజ్యం. అలాగా ఈ అపవాది అయిన సైతాను అనే ఈ సింహంతో మనం పోరాడాలి, విజయం సాధించాలి. అయితే ఈ భూలోకంలో అసలు నిజంగానే సింహము ఎదుర్కొన్నటువంటి భక్తులు కొంతమంది ఉన్నారు. ఆ సింహాన్ని వాళ్ళు ఎలా జయించారో తెలుసుకుంటే మనము ఈ సైతాన సింహాన్ని కూడా ఎలా సులభ సాధ్యంగా జయించగలమో మనకు దేవుడు మనతో మాట్లాడి మనకు దైవిక జ్ఞానాన్ని బోధించాలని సిద్ధంగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు మనలను ఆవరించుండగా ఆయన వాక్కు అనే విత్తనం మన హృదయంలో పడునుగాక, ఆత్మకార్యము జరుగునుగాక. పోరాడి సింహాన్ని జయించిన భక్తులు ఒక ఇద్దరున్నారు బైబిల్లో. దాని గురించి మనము ధ్యానం చేద్దాం. ఒకటి సంసోను గారు. న్యాయాధిపతి అయిన సంసోను న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో చూస్తే ఐదు ఆరు ఆ వచనాల్లో చూస్తే సంసోను తన జీవితంలో ఫిలిష్తీయ కుమార్తెను ఒకదాన్ని చూసి నాజీరు అయినటువంటి సంసోను గారు ఫిలిష్తీయ కుమార్తెను మోహించి తల్లిదండ్రులను ఆమె ఇంటికి తీసుకొని వెళ్తున్నాడు. చూడటానికి, అమ్మాయిని మరోసారి చూడటానికి, తల్లిదండ్రులకు చూపించటానికి తల్లిదండ్రులతో సహా వెళ్తున్నాడు. అప్పుడు ఒక సింహము సంసోను మీద గర్జిస్తూ బొబ్బరించుచు వచ్చిందని దేవుని వాక్యంలో వ్రాయబడింది. అలాంటి సందర్భంలో అతడు ఆ సింహాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అది బొబ్బరించుచు మీదకొచ్చింది. ఆ నాజీరు చేయబడినటువంటి ఆ వ్రతపుత్రుడైనటువంటి సంసోను మీద సింహము గర్జిస్తూ ఉండగా పైనుండి ప్రభువు చూచి తన ఆత్మను అతని మీద దింపారు. ఆ ఆత్మ బలముతో అతడు ఒక మేకపిల్లను చీల్చినట్టుగా ఆ సింహాన్ని చీల్చాడు. దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది, ఆ బొబ్బరింపు వినాల్సి వచ్చింది, దాన్ని పట్టుకోవాల్సి వచ్చింది, దాంతో పోరాడాల్సి వచ్చింది. ఆ తర్వాత విజయం వచ్చింది. కష్టసాధ్యంగా మొత్తానికైతే ఆత్మ సహాయముతో అతడు సింహాన్ని జయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక రెండవ భక్తుడు చూస్తే దావీదు గారు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఆ పైగా ఆ ప్రాంతం అంతా చూస్తే సౌలుతో దావీదు మాట్లాడుతున్నాడు, గొల్యాతు నేను చంపేస్తాను, సున్నతి లేని ఫిలిష్తీయుడు వాడెంత, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు వాడు ఏ పాటి వాడు, నేను వెళ్తాను రాజా అని చెబుతూ ఉంటే సౌలు మహారాజు గారు అతని యొక్క కవచం ఇచ్చారు, ఖడ్గం ఇచ్చారు. అవన్నీ ధరించుకున్నాక అసలు తను వెళ్ళగలిగింది లేదు, కాస్త చూసుకుంటే అవన్నీ బరువుగా తోచాయి అతనికి. అందుకని అతడు చెప్పాడు, రాజుగారు నాకు ఈ యుద్ధ కవచాలు ఇవన్నీ నాకు అలవాట్లేదు, నేను ఇవన్నీ వేసుకుంటే నేను యుద్ధం చేయలేను అన్నాడు. అప్పుడు సౌలు అన్నాడు, అతడు చాలా పెద్దవాడు, బాల్యం నుండి వాడికి యుద్ధాలు చాలా వాడుక, అతడు యుద్ధశూరుడు నాయన, నీవు అసలు కవచం లేకుండా ఎలా వెళ్తావు, ఎలా జయిస్తావు అని మాట్లాడినప్పుడు తన హృదయములో దేవుని యొక్క విశ్వాసముతో కూడినటువంటి పలుకులు ఆయన మాట్లాడుతూ అంటాడు, నేను నా తండ్రి గొర్రెలను కాస్తున్నప్పుడు ఒకరోజు నా మీదకి సింహం వచ్చింది అని ఆ సింహం గురించి వివరిస్తూ ఉంటాడు. ఆ సింహము ఎలా ఏం చేసిందట అంటే, నేను సింహమును నేను నా మీదకి వచ్చింది, నా గొర్రెల్లో ఒక గొర్రెను పట్టుకుని నోట ఖర్చుకొని పరిగెడుతుంది, అప్పుడు నేను పరిగెత్తాను, ఆ సింహం దగ్గరికి వెళ్ళి దాన్ని తరిమాను, దాన్ని చంపాను, దాని నోటి నుండి నా గొర్రె పిల్లని విడిపించాను, అది నా మీదకి మళ్ళీ వచ్చింది, నేను దాన్ని గడ్డం పట్టుకున్నాను, దాన్ని కొట్టాను, దాన్ని చంపాను, మొత్తానికి నేను సింహాన్ని చంపాను. సింహము బలము నుండి విడిపించిన దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడిని గొలియాతు నుండి కూడా నన్ను విడిపిస్తాడు అనేది అనే జవాబు ధైర్యంగా విశ్వాసముతో చెప్పినప్పుడు ఆ విశ్వాస భాషకు, అతని ధైర్యానికి, దేవుని పక్షంగా అతనికున్న రోషానికి సౌలు గారు ఆశ్చర్యపడి, సరే నాయన, దేవుడు నీకు తోడుగా ఉండునుగాక అని పంపించాడు. ఈ వివరణలో అతడు ఆ సింహాన్ని తరిమాడు, గడ్డం పట్టుకున్నాడు, యుద్ధం చేసినట్టుగా చేశాడు, దాన్ని కొట్టాడు, చంపాడు. ఆ సింహం మీద విజయం ఇతనికి కష్టసాధ్యంగా, అలా కష్టపడితే, తరిమితే, గడ్డం పట్టుకొని దాంతో పోరాడితే ఇదంతా కష్టసాధ్యంగా మొత్తానికైతే విజయం వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక మూడవ భక్తుని చూద్దాం. ఆయన మీదకి ఒక సింహం రాలేదు, సంసోను మీదకి ఒక సింహం వచ్చింది, కష్టసాధ్యంతో విజయం సాధించాడు. దావీదు మీదకి ఒక సింహం వచ్చింది, కష్టసాధ్యంగా ఆ విజయాన్ని పొందాడు దేవుని ఆత్మ సహాయంతో. సరే, అతడు ఆత్మ సహాయంతో, ఇతడు విశ్వాస సహాయంతో దేవుని మీద విశ్వాసంతో జయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఇకపోతే ఇంకొక భక్తుడున్నాడు, ఆయన పేరు దానియేలు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయంలో ఈ దానియేలు గారు ఒక ఆత్మీయ జీవితంలో ప్రార్థనా జీవితాన్ని మెయింటైన్ చేస్తూ క్రమము తప్పకుండా దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చేవాడు.
ఆ సమయాన్ని ఎవరికీ ఇచ్చేవాడు కాదు. యూదులందరికీ మూడు సార్లు ప్రార్థించుట వాడుక. మన క్రైస్తవులకు అసలు ప్రార్థించుట వాడుకే లేదు. ఒక్కసారి చేస్తే మహా ఎక్కువ, అది ఐదు నిమిషాలు చేస్తే మహా ఎక్కువ. అలాంటి క్రైస్తవులు ఉన్నారు, కొంతమంది దైవజనులు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు వారి మాట అటుంచి ఇప్పుడు మనం విషయానికి వద్దాం. ప్రార్థనా జీవితం అనుదినము తప్పక దేవుణ్ణి సేవిస్తూ దేవుని సమయాన్ని దేవునికే ఇచ్చి ప్రార్థన మానని ఒక భక్తునిగా అతనికి పేరున్నది. అతడు ప్రతి పని తన రాజ్యంలో ప్రతి పని కరెక్ట్గా తనకున్న ఉద్యోగ ధర్మాలన్నీ కరెక్ట్గా నిర్వర్తించేవాడు. అతడు దర్యావేషు చక్రవర్తి కాలంలో నూట ఇరవై మంది సంస్థాన నూట ఇరవై మంది అధిపతులను దర్యావేషు నియమించి ఆ నూట ఇరవై మంది అధిపతుల మీద ఒక ముగ్గురిని ప్రధానులుగా చేశారు. ఆ ముగ్గురు ప్రధానుల్లో దానియేలును ప్రధానునిగా చేశాడు. ఆ తర్వాత ఇంకా రాజుగారు ఏమనుకుంటున్నారంటే, రానున్న కాలంలో అతి త్వరలో ఈ దానియేలును అసలు నా రాజ్యమంతటి మీద గొప్పవానిగా నేను నియమిస్తాను అనే ఆలోచనలో ఉన్నారు. ఇది తన తోడి పనిచేస్తున్నటువంటి వాళ్లకు, అధిపతులకు ససేమీరా నచ్చలేదు. వీడేంటి దాసునిగా వచ్చాడు, బానిసగా వచ్చాడు, వీడికి ఈ రాజ్యమంతటి మీద ఈ దర్యావేషు చక్రవర్తి పెద్ద పోస్ట్ ఇవ్వడం ఏంటి, మా అందరి మీద ఈ సామ్రాజ్యం అంతటి మీద, మాదీయ పారసిక సామ్రాజ్యం అంతటి మీద ఈ దానియేల్ని హెచ్చించడం ఏమిటి? ఏదో ఒక విధంగా రాజు ఆజ్ఞ ఇతడు మీరేటట్లు మనం ఏదో ఒక ప్లాన్ వేసి రాజుగారికి ఇతని మీద కోపం వచ్చేటట్టు చేసి ఇతని జీవితానికి నామరూపాలు లేకుండా చెయ్యాలి అని ఆలోచించి అతని పనిలో బాగా ఎక్కడైనా తప్పు పడదామని, ఏ విషయంలో అయినా తప్పు దొరుకుతుందేమోనని ఆలోచిస్తే దానియేలు అన్ని విషయాల్లో ఎక్కడా తప్పు దొరకకుండా నమ్మక నమ్మకత్వంతో పనిచేస్తూ ఉన్నవాడు. ఇక ఇతన్ని దైవ పద్ధతిలో తప్ప ఏ పద్ధతిలో మనము తప్పు చేయించలేమని ఎరిగి వారొక శాసనం చేశారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా మీరు చాలా గొప్పవారని పొగిడి పొగిడి చివరికి ఏం చెప్పారంటే, ఒక ముప్పది దినముల వరకు నీ అంత గొప్ప రాజు లేడు కాబట్టి ఈ ముప్పది దినముల వరకు ప్రజలందరూ నీకే నమస్కారం చెప్పాలి, నీకే ప్రార్థన చేయాలి, ఏ దేవతకైనా ఏ దేవునికైనా అసలు ప్రార్థనే చేయొద్దు, ఒకవేళ చేస్తే అట్టివాడు నిన్ను గౌరవించినట్టు కాదు కదా, నీ ఆజ్ఞ మీరినట్టు కదా, అప్పుడు నీకు పరువు ఏముంటుంది, దేశంలో నీకు ఘనత ప్రభావము కావాలంటే నీ యొక్క మాట జవ దాటకూడదు కదా, ఈ దెబ్బతో అసలు ఈ రాజ్యంలో నీ మాట అందరూ వింటున్నారా లేదా, నీకు అందరూ లోబడుతున్నారా లేదా అనేది కూడా తెలిసిపోతుంది రాజా అని ఆ మాట ఈ మాట చెప్పి, మరి ఇంతకేం చేద్దామంటే ముప్పది దినముల వరకు ఏ దేవుని యొద్ద కానీ ఏ దేవత యొద్దకు కానీ ఎవరునూ ప్రార్థన చేయకూడదు రాజుగారికి తప్ప. ఒకవేళ అలాగు ఈ ముప్పది దినములో ఎవరైనా దేవునికి ఏ దేవునికైనా ప్రార్థన చేసినట్లయితే అతనిని సింహముల బోనులో వెయ్యవలెను అని శాసనం రాశారు. రాజు మురిసి ముక్కలైపోయాడు, సంతకం పెట్టేశాడు. ఇక మాదీయ పారసీక రాజ్య పద్ధతి ప్రకారం రాజుగారి శాసనము సంతకం చేయబడిందంటే రాజుకు కూడా అధికారం లేదు దాన్ని మార్చటానికి. అలాంటి విషయంలో ఆ రాజుగారిని అలాంటి కుట్రలో ఇరికించేశారు. దానియేలు మాత్రం ఇట్టి శాసనము రాయబడినదని తెలిసి కూడా ఇంటికి వెళ్ళి ప్రతిరోజు రహస్యంగా కాకుండా తప్పకుండా ఆయన మూడు సార్లు కిటికీలు తెరిచి యెరూషలేం వైపు చేతులు చాపి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రాణం కంటే ప్రార్థనను ఎక్కువగా ప్రేమించాడు. ప్రార్థనా సమయాన్ని ఎవరికీ ఇవ్వలేదు. తనను అతిగా ప్రేమిస్తూ ప్రమోషన్ ఇవ్వబోతూ రాజ్యం మీద అంతటి మీద నియమించబోతున్నటువంటి రాజుగారికి ఇది అవమానకరమవుతుంది. నేను రాజుగారి మాట విధేయుడై వినాలి కదా, రాజుగారి ప్రేమకు నోచుకోవాలి, అప్పుడే దేశం మీద నేను అధికారిని అవుతానని ఏమాత్రం ఆలోచించకుండా, ఒకవేళ సింహాల బోనులో వేస్తే నా శరీరం అంతా అవి కొరికి చంపితే నా పరిస్థితి ఏంటని అలా ప్రాణాన్ని లెక్క చేయకుండా, రాజాజ్ఞను లెక్క చేయకుండా అతడు మూడు సార్లు ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఇలా ప్రార్థన చేసినప్పుడు ఈ విషయాన్ని వాళ్ళు చూసి రాజుగారికి చెప్పారు. ఆ తర్వాత రాజుగారు, అయ్యయ్యో నేను అతిగా ప్రేమిస్తున్నటువంటి దానియేలు మీద కుట్ర పన్నారా మీరందరూ అని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ మాట ఈ మాట చెప్పిన వాళ్ళు వినిపించుకోకుండా, రాజా మీరెందుకు ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు, అతన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఓ విషయం తెలుసుకోవాలి, మాదీయ పారసిక రాజ్య పద్ధతి ప్రకారం రాజుగారు సంతకం చేసిన ఏ శాసనం కానీ రాజుగారికి కూడా మార్చడానికి లేదు తెలుసా అనగానే చేసేదేమీ లేక ఒక మాట పలికాడు రాజు దానియేలుతో. దానియేలు, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునుగాక అని ఆజ్ఞాపించాడు. తీసుకెళ్లారు, సింహపు బోన్లో వేశారు. అక్కడ పరలోకం తెరవబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదూత దిగి వచ్చింది. సింహపు బోనులోకి నడుస్తున్నటువంటి దానియేలు ముందు దేవదూత నడుస్తున్నారు. దేవదూత ఆయన ప్రార్థన చేశారు. దేవుడేమో ఆయన ఇక్కడ నుంచి ప్రార్థన ధూపాన్ని పైకి పంపించారు. దేవుడు కదిలిపోయాడు. హల్లెలూయా. ప్రసంగాలు ప్రజల్ని కదిలిస్తాయి, ప్రార్థన దేవుణ్ణి కదిలిస్తుంది. కనుక ఆ ప్రార్థన ద్వారా దేవుణ్ణి కదిలింపచేశాడు. అబ్బా, ప్రాణత్యాగం చేయాలని సిద్ధంగా ఉన్న నా భక్తుడు క్రమము తప్పకుండా అనుదినము తప్పక నన్ను సేవించుచున్నవాడు, అతన్ని నేను రక్షించాలి అని దేవుడు అనుకొని వెంటనే దూతకు ఆజ్ఞాపించాడు. ఆ దూత నా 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 దాసుడు నిర్దోషి, వెళ్ళి రక్షించు అనగానే ఆ దేవదూత వచ్చి సింహపు గుహలోనికి ముందుగా దేవదూత ప్రవేశించారు. గొప్ప వెలుగు, దేవుని మహిమ, సింహాల కళ్ళు మూయబడేంత మహిమ, ఆ గుహ నిండా దేవుని మహిమ. ఆ వెనకాల దానియేలు వెళ్ళాడు. మీరెలా చెప్తున్నారు, మీరు చూసారా అనుకుంటారా? వాక్యంలో ఉంది కాబట్టి చెప్తున్నారు. దేవదూతను పంపించారని దానియేలు సాక్ష్యం చెప్తారు. అది అది అబద్ధమని నేను ఎలా అనాలి? అక్కడ జరిగిందే నేను చెప్తున్నాను. సో దేవదూత వచ్చారు కాబట్టి సింహాలన్నీ అలాగా ఆ వెలుగుకు దూరంగా వెళ్ళిపోయాయి. ఆ తర్వాత భక్తుడు ఎంట్రీ ఇచ్చాడు గుహలోకి.
ఆ రాత్రంతా సింహాలు ఫాస్టింగ్, అక్కడ రాజుగారు ఫాస్టింగ్. ఆయన నాట్యమును కానీ సంగీతములు కానీ అన్నీ క్లోజ్ చేసి అసలు నిద్రపోకుండా ఆయన కూడా అన్నం తినకుండా ఉపవాసం ఉన్నాడు. తెల్లవారుతూ ఉండగానే పరిగెత్తుకుని వెళ్ళి ఆ గుహ దగ్గరికి వెళ్ళి, జీవము గల దేవుడైన యెహోవా యొక్క సేవకుడా, అనుదినము తప్పక నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగేనా అని పలకగా అప్పుడు రాజు చిరంజీవి అగునుగాక, నేను నా దేవుని దృష్టికి నిందారహితుడిగా నేను కనబడ్డాను, నేను నిర్దోషిగా కనబడ్డాను. దేవుడు తన దూతను పంపించాడు, ఏ సింహము నాకు హాని చేయలేదు, నా మీద మీకు కూడా కోపం లేదు కదా, నేను అపరాధిని కాదు కదా మీ దృష్టిలో అన్నారు. వెంటనే రాజు మహా సంతోషంతో అతన్ని బయటకు తీపించి ఆ దానియేలు మీద కుట్ర పన్నిన వారందరినీ వాళ్ళ పిల్లలు జల్లలు అందరితో కలిపేసి ఆ గుహలో వేయగానే వాళ్ళు ఆ గుహ ముఖ ద్వారము దగ్గరికి రాగానే ఆ సింహాలు వాళ్ళ మీద పడి వాళ్ళని వాళ్ళని చంపి మాంసం తిని ఎముకలు కూడా కొరికి పిప్పి చేశాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి సంసోను మీద ఒక సింహం వస్తే కష్టసాధ్యంగా జయించాడు. ఇప్పుడు దావీదు మీద కూడా ఒక సింహం వస్తే కష్టసాధ్యంగా జయించాడు. అయితే ఇప్పుడు దానియేలు ఒక సింహం ఆయనకి ఎదురు రావడం కాదు, ఆయన సింహం గుహలోకే వెళ్ళాడు. ఎంతో నాకు తెలీదు, యూట్యూబ్లో చూస్తే అందులో ఏడున్నట్టు లెక్క అయితే ఉంది, అసలు అక్కడ ఎంత ఉందో నాకు తెలియదు. మొత్తానికి సింహం కాదు, సింహాలు, సింహాల గుహలోకే దానియేలు వెళ్ళాడు. కానీ సింహము అతని మీదకి రాలేదు, అతన్ని చూడలేదు, బొబ్బరించను లేదు, ఇతడు గడ్డం పట్టుకోను లేదు, యుద్ధం చేయను లేదు, దాన్ని చంపలేదు, ఏమీ కాలేదు. అలాగా రాత్రంతా ప్రశాంతంగా దేవునికి ప్రార్థన చేసుకుంటూ మనసులో ఆయన్ని స్తుతిస్తూ ఆ రాత్రి గడిపేశాడు. హాయిగా రాజుగారు రాజు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుని పేరట వస్తున్న ఆ రాజును, అనగా దేవుని యొక్క ఆ భక్తుణ్ణి అలాగా తీసుకెళ్ళి రాజ్యంలో ఉన్నత స్థలంలో ఉంచి ఆయనకు పూజ చేసి దానియేలు దేవునికి సాగిలపడ్డందుకు రాజ్యమంతా దానియేలుకు సాగిలపడి దానియేలు దేవుడే దేవుడని ఆ సామ్రాజ్యమంతా దేవుని ప్రభావం చేత, దేవుని భయం చేత నింపబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దానియేలు ఎలా జయించాడు సింహాన్ని అంటే అలా ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా సింహాలను జయించాడు. పోరాడితే సింహంపై విజయం కష్టసాధ్యం, అయితే ప్రార్థిస్తే సింహంపై విజయం సులభ సాధ్యం. ఈ వాక్యం ఉన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, ఈనాటి అంశం సింహంపై విజయం పోరాడితే కష్టసాధ్యం, ప్రార్థిస్తే సులభ సాధ్యం. ఈరోజు నువ్వు ఆ సింహం అంటే ఏంటి, ఆ అపవాది, ఆ సైతాను అని దేవుని యొక్క వాక్యంలో మనం చదివాం కదా. సో ఇప్పుడు మనం పోరాడాల్సింది ఏమిటంటే, మనకు ఆ దగ్గరలో సింహాలు ఏమీ లేవు, అవి మన మీద ఎప్పుడు పడలేదు. ఇప్పుడు మనం పోరాడాల్సిన సింహం ఏమిటి? మొదటి పేతురు ఐదు ఎనిమిది ప్రకారం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. అది అపవాది సైతాను. అంటే సైతాన్ అంటే ఏంటి, మన శత్రువు అంటే ఏమిటి? ఎఫెసీ ఆరు పన్నెండు ప్రకారం మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతున్నాం. అయితే మరి విజయం ఎట్లా? విజయం సులభంగా నీకు రావాలంటే ప్రార్థన, దానియేలులాగా ప్రార్థించు. ఇంకా విషయం సమస్య విషమిస్తే ఉపవాస ప్రార్థన. ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలో సంచరిస్తున్న దినాల్లో ఒక వ్యక్తి, ఒక తండ్రి వచ్చాడు, కుమారుని గురించి మొరపెట్టాడు. చాంద్ర రోగి రోగముతో నా కుమారుడు బాధపడుతున్నాడు, చాంద్ర రోగముతో వాడు బాధపడుతున్నాడు. వాణ్ణి సైతాను అప్పుడప్పుడు నీళ్లల్లోనూ అప్పుడప్పుడు నిప్పుల్లోనూ పడేస్తుంది. తండ్రి, నీ వలన ఏమన్నా అయితే నాకు సహాయం చేయండి, నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను కానీ వాళ్ళు ఆ సైతాన్ నుంచి నా కుమారునికి విడుదల కలిగించలేకపోయారు అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో వాళ్ళు చెప్తూ ఉంటే, నమ్మకం మాత్రం ఉంచు అని చెప్పి ఆయన అన్నాడు. ఆ యొక్క సైతాన్ను గద్దించి ప్రభు ఆ బాలునికి విడుదల కలగజేశారు. ఇంటిలోనికి వచ్చాక శిష్యులు కూర్చొని, అయ్యా మేమెందుకు ఆ సైతాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అంటే, బాబు ఇది ప్రార్థన వలనే, ఉపవాస ప్రార్థన వల్లనే ఇలాంటి సాధ్యమవుతాయి నాయన. మీ అల్పవిశ్వాసం వల్లనే ఇలా జరిగింది. మీ అల్పవిశ్వాసము పోయి మీకు మంచి విశ్వాసం రావాలంటే మీరు ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధిలో బలంగా మీ ఆత్మను బలపరుచుకోండి. అప్పుడు మీకు విశ్వాసంలో బలం వస్తుంది, విశ్వాసము ద్వారా కార్యాలు జరుగుతాయి అని ఆయన సమాధానం చెప్పారు. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, మన సమస్య ఏదైనా, మన బాధ ఏదైనా, ఆ మన సింహం ఏదైనా, అదే మన సింహం మన మీద పడుతున్నటువంటి ఏదో ఒక సమస్య, ఆ సమస్య పోవాలి అంటే అది కష్టసాధ్యంగా వెళ్ళాలంటే తిప్పలు పడు, నీ నీ బాధ ఏదో నువ్వు పడు. కానీ నీకు సులభంగా ఆ ప్రాబ్లం పోవాలంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా మనం జయించలేనిది ఏది లేదు. ప్రభు ప్రార్థన ద్వారా మనము ధూపం పైకి పంపిస్తే దేవుడు కిందకి అద్భుతాలు ఖచ్చితంగా పంపిస్తారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కనుక ఎలాంటి సమస్య అయినా సరే, పిల్లల సమస్య అయినా, భర్త సమస్య అయినా, సమస్య ఏదైనా ప్రార్థనే మందు. ప్రార్థనకు మించిన ఔషధం మన సమస్యలకు, ప్రార్థనకు మించిన తిరు మందు ఇంకా ఏదీ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకానొక తల్లి తన కుమారుడి గురించి ప్రార్థన చేస్తుంది. తండ్రి, నా కుమారుని స్కూల్కి పంపిస్తున్నాను, అతడు ప్రపంచంలో గొప్పవాడు కావాలి అని ఓ సంవత్సరం పంపించింది. ఆ అకాడమిక్ ఇయర్లో ప్రతిరోజు ఆవిడ అలా ప్రార్థన చేసినా లాస్ట్కి సున్నా వచ్చింది. రెండో సంవత్సరం కూడా ప్రార్థన మార్చలేదు. నా కుమారుడు గొప్పవాడగునుగాక, ప్రపంచంలో గొప్పవాడిని చేయి తండ్రి. ఆ సంవత్సరం కూడా సున్నా వచ్చింది. మూడో సంవత్సరం మళ్ళీ ప్రార్థన చేసి, ప్రభువా నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తావు, ఉన్న వాటిని లేనట్టుగా చేస్తావు, నన్ను అడుగుము, ఊర్ధ్వలోకమంత ఎత్తైన అద్భుతం కానీ పాతాళలోకమంత లోతైన అద్భుతం కానీ చేస్తానన్నావు తండ్రి. యెషయా ఏడు పదకొండు పన్నెండు ప్రకారం ఇలాగా వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసి బాబును పంపించింది. మూడో సంవత్సరం కూడా సున్నా వచ్చింది. అది కాక హెడ్ మాస్టర్ గారు టీచర్లు అందరూ పిలిచి, అమ్మ నీకో దండం, నీ కొడుక్కో దండం, వాడికి ఎప్పుడు సున్నా వస్తుంది, వాడికి చదువు చెప్పడం మా వల్ల కావట్లేదు, దయచేసి ఇంటికి తీసుకెళ్ళి తల్లి, ఇంకెప్పుడు ఏ సంవత్సరం కూడా ఈ స్కూల్కి పంపించకు తల్లి అంటే సరే నన్ను ఇంటికి తీసుకెళ్ళింది. మళ్ళీ తెల్లవారి చక్కగా స్నానం చేయించి భోజనం పెట్టి, నాన్న ఆడుకుంటావా ప్రార్థన చేసి, ప్రభువా నా కుమారుడు ప్రపంచంలో గొప్పవాడగునుగాక అని రోజు ప్రార్థన చేసి ఆటలకు పంపిస్తుంది. ఆ బాబు కొన్నాళ్ళకి ఆకాశంలో మెరుపు చూసి ఆ సాయంకాలమున ఆ మెరుపులో వచ్చిన ఆ ఆ లైట్ను బట్టి మార్గం చక్కగా అన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉంటే, అబ్బా ఈ లైట్ ఎప్పుడు ఇలాగే ఉంటే ఎంత బాగుండేది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగ అలాగ అలాగా ఒకరోజు కరెంటు కనుక్కున్నాడు. ప్రపంచంలో గొప్పవాడయ్యాడు. తల్లి ప్రార్థన నెరవేర్చబడింది. ఆ చదువు రాని ఆ శుద్ధమొద్దు అనే ఆ సింహం మీద ఆవిడ ప్రార్థన ద్వారా విజయం సాధించింది. మన ప్రపంచానికి కరెంటును కనుక్కున్నటువంటి ఆ భక్తుడు, ఆ కుమారుడు, ఆయన పేరు బెంజమిన్ ఫ్రాంక్లిన్. దేవునికి మహిమ కలుగునుగాక. నీ సమస్య ఏదైనా, ఎవరి గురించైనా, పరిస్థితి ఏదైనా ప్రార్థన ద్వారా సులభ సాధ్యం. అలాగే మరొకటి చెప్పనివ్వండి, పరిచర్యలో కూడా మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆ పరిచర్యలో కూడా మనందరికీ విజయం కలగాలంటే ప్రార్థన ద్వారానే దేవుని యొక్క వాక్యం మనకు తెలిసిన మొన్న మొన్ననే ప్రభు మహిమలోకి చేర్చబడిన బిల్లీ గ్రహం గారు బిల్లీ గ్రహం గారు ఒక విలేకరు వచ్చి ఆయన్ని అడిగారట, అయ్యా మీ యొక్క సక్సెస్కి కారణం ఏమిటి అంటే రాసుకోండి, నెంబర్ వన్ ప్రార్థన, నెంబర్ టూ ప్రార్థన, నెంబర్ త్రీ ప్రార్థన అని చెప్పారట. కనుక ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కనుక ప్రార్థన ద్వారా అసాధ్యమైన కార్యం ఏది లేదు. మనము ప ప్రయత్నిస్తే అది కష్టసాధ్యం, సింహంపై విజయం. అయితే సింహంపై విజయం కావాలంటే, అపవాది మీద విజయం కావాలంటే, మన సమస్యల మీద విజయం కావాలంటే, మన పరిచయలో ఎదురైన పరిస్థితుల మీద మనకు విజయం కావాలంటే ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా సులభ సాధ్యం. సులభంగా మనము కోరుకున్నవి యథార్థంగా వాక్యానుసారంగా మనం ప్రవర్తిస్తూ మనము దేవునికి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అట్టి విజయవంతమైన జీవితం మనందరికీ కలుగునుగాక. ఈ స్తుతి ఆరాధనలో పాలు పొంది దేవుని ఆత్మ అభిషేకంలో బలం పొందండి.
మహిమా నీకే, ఘనత నీకే, ప్రభావము నీకే, అధికారము నీకే, ఆధిపత్యము నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రార్థన. తండ్రి నీకు మహిమ. ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య తమ ప్రార్థన జీవితాల్ని కట్టుకోవడానికి సహాయం చేయండి. బలిపీఠం కట్టుకునే కృపను అనుగ్రహించండి. వారి సమయాన్ని సెట్ చేసుకునే కృపను దయచేయండి. ప్రార్థనకు ఆటంకంగా ఉన్న వాటన్నిటిని మీరు తొలగించండి. ప్రతిరోజు వేకువనే లేచి కనీసం ఒక గంట ఆ సమయం ఎవరికీ ఇవ్వకుండా నీ సమయాన్ని నీకే ఇచ్చి ప్రార్థనలో గడుపుతూ నాయన ప్రార్థన ద్వారా ముఖ్యంగా పరిశుద్ధమైన జీవితాన్ని, అలాగే ఆత్మ అభిషేకాన్ని, వాక్యానుసారమైన సిద్ధపాటును పొంది ఇంకా అనేకులను సిద్ధపరిచే కృపను అనుగ్రహించండి. ఈ లోక జీవితంలోనూ ఎత్తబడే గుంపులో ఉండే అదృష్టమైన ఆ జీవితంలోనూ ప్రభా సక్సెస్ పొందడానికి, విజయం పొందడానికి, ప్రార్థన ద్వారా అన్ని సమస్యల నుంచి విడుదల పొందడానికి కృప కలుగును గాక. మేము లోకానికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప పోస్టులు మాకు లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రార్థనాపరులంగా మేము మా పిల్లలు ఉంటే చాలు తండ్రి. మమ్మల్ని ప్రార్థనాపరులుగా చేయండి, మమ్మల్ని ప్రార్థనాపరులుగా చేయండి. అట్టి కృప మా అందరికీ కలుగునుగాక. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.